అండి, welcome back to my channel Ramya tasty foods. ఈరోజు ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ అయిన రెస్టారెంట్ స్టైల్లో గోబీ 65ని ఎలా చేసుకుందామో చూద్దాం. కరకరలాడుతూ సూపర్గా ఉంటుంది. మనకు కావాల్సింది గోబీ. గోబీని ఇలా పెద్ద సైజులో కాకుండా చిన్న సైజులో కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మరి చిన్న సైజ్ అయితే బాగుండదు. మనకు కావాల్సింది కార్న్ఫ్లోర్, మైదా పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్, గరం మసాలా, కొంచెం కారం, ఇంకా 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, రెడ్ ఫుడ్ కలర్ అండి. రెడ్ ఫుడ్ కలర్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. మీకు చూపించడం కోసం నేను తీసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర. ఇవన్నీ మనకు కావాల్సిన పదార్థాలు. ఇంకా గోబీని ఉడికించుకోవడానికి వాటర్ని వేడి చేసుకుందాం. ఆ 2 గ్లాసెస్ వాటర్ని ఒక గిన్నెలో తీసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాం. ఇలా స్టవ్ పైన పెట్టేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా బాయిల్ అయ్యే వరకు, ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులో గోబీని కట్ చేసి పెట్టుకున్న గోబీని ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఎందుకు వేసుకోవాలంటే ఇందులో ఏమైనా జెమ్స్ ఉంటాయి కదండి, ఆ జెమ్స్ వెళ్ళిపోవడానికి. ఇలా ప్రిక్ చేసి చూస్తే ఇలా కొంచెం గట్టిగా ఉండాలి. అలా అయితే మనకి గోబీ 65 చేయడానికి గోబీ రెడీ అయినట్టు. ఇంకా ఇలా జాలి దాంట్లో తీసేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. దీన్ని ఇలానే పక్కకు పెట్టేసుకొని మన కోటింగ్ కావాల్సింది రెడీ చేసుకుందాం. 3 టేబుల్ స్పూన్ మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కొద్దిగా కారం, సరిపడా సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా, కొంచెం సోడా వేసుకోండి. సోడా వేసుకుంటే కొంచెం క్రిస్పీగా మంచిగా వస్తాయి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. గడ్డలు ఏం లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ని వేసుకొని మొత్తం కలిపేసుకొని ఇందులో కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను వేసుకొని కలిపేసుకోవాలి.
మొత్తం కలిపేసుకొని గోబీని ఇందులో వేసేసుకొని మొత్తం గోబీకి మొత్తం పిండి మొత్తం ఇలా మొత్తం కోటింగ్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా ఉండాలండి. లేదు ఇట్లా కొంచెం పల్చగా ఉందంటే కొంచెం పిండిని మళ్ళీ యాడ్ చేసుకొని కలుపుకోండి. మనకైతే ఇలా ఉంటే సరిపోద్ది. ఇంకా గ్యాస్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, డీప్ ఫ్రైకి చాలా వేడిగా ఉండాలండి ఆయిల్. ఇలా వేడయ్యాక ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు కొంచెం మెల్లిగా టర్న్ చేసుకోవాలి. మెల్లిగా టర్న్ చేసేసుకొని ఓ 2 నిమిషాలు చేసి ఇలా క్రిస్పీగా అయినప్పుడు తీసేసుకోవాలి. తీసేసుకొని ఇంకా మిగతావి కూడా అలానే ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అవి కూడా తీసేసి అదే ఆయిల్లో పచ్చిమిర్చి కరివేపాకును కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని సర్వింగ్ బౌల్లోకి మొత్తం అన్ని గోబీ 65ని తీసేసుకుంటే అంతే అండి. ఎంతో టేస్టీ అయిన restaurant style gobi 65 ready అండి. మీకు కానీ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. బాయ్ అండి అందరికీ. Thank you for watching this video. Keep smiling and keep thinking. Bye.